భూ నమస్కారం. కొన్ని ప్రాణాయామాలు చేద్దాం. షణ్ముఖ ముద్ర. Okay, relax. ఒకసారి గాలి తీసి గాలి వదలండి. వేరే ముక్కు. వదిలే గాలి అరిచేతికి తగలకూడదు. Okay, relax. ఒకసారి గాలి తీసుకుని గాలి వదలండి. ఇప్పుడు రెండు ముక్కులు కలిపి ఒకేసారి. Okay, relax. ఇలా రెండు ముక్కులతో నాడీ శోధన చేస్తే చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇప్పుడు నాడీ శోధనలో పైకి వెళ్తూ గాలి తీసుకోవడం, కిందకి వెళ్తూ గాలి వదలడం.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Okay, relax. ఒకసారి గాలి తీసుకుని గాలి వదలండి. ఇప్పుడు రెండో ముక్కు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్. ఒకసారి గాలి తీసుకుని గాలి వదలండి. ఇప్పుడు కపాలభాతి. దృష్టి అంతా బొడ్డు దగ్గర ఉంచాలి. పూర్తిగా గాలి ముక్కు ద్వారా బయటికి పంపించాలి, గాలి తీసుకోకూడదు. సెకండ్కి ఒకసారి మాత్రమే కపాలభాతి చేయాలి. ఇంకా కపాలభాతి సింపుల్గా చేసే విధానం, పెదాలు మూసుకుని బొడ్డు దగ్గరే దృష్టి ఉంచి ఇలా సెకండ్కి ఒకసారి కొట్టచ్చు, లేదా హ హ హ అనే అక్షరం పెదాలు మూసి కూడా కపాలభాతి చేయొచ్చు. సింపుల్ పద్ధతి. రిలాక్స్. ఒకసారి గాలి తీసుకుని గాలి వదలండి. అగ్నిసారి పూర్తిగా గాలి విడిచిపెట్టేసి బొడ్డు వెనక్కి లాగి పొట్టగొట్టాలి.
ఓన్లీ బొడ్డు దగ్గరే కదపాలి. రిలాక్స్. ఒకసారి గాలి తీసుకుని గాలి వదలండి. బంధత్రయం. గాలి పూర్తిగా విడిచిపెట్టేసి గడ్డ గుండ్లు కానుస్తూ బొడ్డును వెనక్కి లాగి ఉంచాలి. ఇలా నిమిషం నుంచి 2 నిమిషాల వరకు చేయొచ్చు. గడ్డ గుండ్లు కానుస్తూ ఉండాలి. బొడ్డు వెనక్కి లాగుతూ ఉంచాలి. గాలి తీసుకోకూడదు, వదలకూడదు. రిలాక్స్.
ఇప్పుడు సేమ్ రివర్స్. పొట్ట నిండా గాలి తీసుకుని
లాక్ చేసి గడ్డ గుండ్లు కాంచి అలా ఉండండి.
రిలాక్స్. ఇప్పుడు మూర్ఛా ప్రాణాయామం. నిండుగా గాలి తీసుకుని తలపైకి ఎత్తండి. రిలాక్స్. అనులోమ వినులోమ. ఎడముక్కు నుంచి గాలి తీసుకోవటం, కుడి ముక్కు నుంచి గాలి వదలటం. ఇలా నడు స్ట్రైట్గా ఉంచాలి, బాడీ లూజ్గా ఉంచుకోవాలి, అంతర్ముఖంగా చేయగలగాలి.